నమస్తే మాస్టర్స్. నమస్తే మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అలాగే స్వర్ణమాల పత్రి మేడంకి నా ఆత్మ ప్రణామాలు. టీమ్ జగద్గురు patriji యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి అలాగే జూమ్ సెషన్లో ఉన్నటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా నా ఆత్మ ఆత్మ ప్రణామాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు యూట్యూబ్ ఛానల్ వారిచే నిర్వహించబడుతున్నటువంటి స్వాధ్యాయం మరియు సజ్జన సాంగత్యానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. టోల్టెక్ నాలుగు ఒప్పందాల్లో భాగంగా ఎల్లప్పుడూ మీ శక్తి పరిధి మేరకు శ్రమించండి అనేటటువంటి టాపిక్ గురించి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించడానికి ఆదిలాబాద్ నుంచి శ్రీ నరేంద్ర ఆసూరి గారు జూమ్ సెషన్లోనికి విచ్చేసి ఉన్నారు. Please heartly welcome to Zoom session sir.
Thank you sir.
Please continue sir.
Yeah, thank you so much అందరికీ. ఈ భూమి పైకి ఆత్మ కొన్ని ఒప్పందాలు చేసుకుని వస్తుంది. ఎన్నో రకాల ఒప్పందాలు ఉంటాయి. ఈ భూమిపైకి వచ్చే కంటే ముందు ఎన్నో రకాల ఒప్పందాల్ని ఆత్మ చేసుకుని వస్తుంది. అన్ని ఒప్పందాల్ని మర్చిపోతుంది భూమి మీదకి వచ్చిన తర్వాత. సో ఒప్పందాలు తిరిగి తెలుసుకోవడం ఎలా అని ప్రతి ఒక్క ఆత్మ వేసుకునేటటువంటి ప్రశ్నకి సమాధానంగా ధ్యాన సాధన మార్గాన్ని అందించినటువంటి మనందరి మైత్రేయ బుద్ధుడు, జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఏమొస్తుంది? సో గత నాలుగు రోజులుగా మనము టోల్టెక్ ఒప్పందాల గురించి తెలుసుకుంటున్నాం. అదొక జ్ఞానుల సంఘంగా పిలువబడేదంట టోల్టెక్ అని ఆ యొక్క సమూహం. సో వారు అందించిన జ్ఞానాన్ని తిరిగి మనకు అందించడం జరిగింది. సో అందులో మొదటి మూడు ఒప్పందాలు తెలుసుకున్నాం మనం. ఏంటయ్యా మొదటి మూడు ఒప్పందాలు? వాక్కు దోషరహితంగా ఉండాలి, దేనిని వ్యక్తిగతంగా తీసుకోరాదు, ఊహాగానాలు చేయరాదు. ఈ మూడు ఒప్పందాలు ఈ మూడు ఒప్పందాలు మనం సరిగా ఆచరించినప్పుడు ఏర్పడేది ఎల్లప్పుడూ మీ శక్తి పరిధి మేరకు శ్రమించండి. ఇక్కడ కొంచెం నాకెక్కడో ఇదిగా అనిపించింది. ఎల్లప్పుడూ మీ శక్తి మేరకు పరిధి మేరకు శ్రమించండి అని అంటే అసలు శక్తి అంటే ఏంటి? శక్తి ఎన్నో రకాలుగా మనము విభజించుకోవచ్చు. శారీరక శక్తి, ఆలోచన శక్తి, వాక్ శక్తి, దాని తర్వాత కర్మశక్తి, ఆత్మశక్తి. ఇక్కడ శారీరక శక్తి గురించి మన అందరికీ తెలుసు. ఇక్కడ శక్తి అంటే ఏ శక్తి గురించి అయి ఉంటుంది మనం దీన్ని తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ చెప్పిన వాటిల్లో అన్నిట్లలో కూడా కాస్త భౌతికపరమైన విషయాల గురించి ఎక్కువగా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అది పిరమిడ్ మాస్టర్ గా let us redefine this. ఎల్లప్పుడూ మీ శక్తి పరిధి మేరకు శ్రమించండి. కానీ ఇక్కడ అంటే ఏంటి? Always do your best. ఇక్కడ ఇంకొకటి మనం దీనికి పెట్టాలి, and leave the rest. Always do your best. మీ శక్తి పరిధి మేరకు శ్రమించండి. శారీరక శక్తి ఓకే, పరిధులతో కూడుకునే ఉంటుంది. మానసిక శక్తి పరిధులతో కూడుకునే ఉంటుంది. మరి ఆత్మశక్తి, దీనికి పరిధులు లేవు, దీనికి పరిమితులు లేవు. ఒక పిరమిడ్ మాస్టర్ గా మనం ఆత్మశక్తి గురించి మాత్రమే తెలుసుకోవాలి. మిగతా అంతా కూడా ఎక్కడో ప్రపంచంలో ఎక్కడైనా కూడా మనకు దొరుకుతుంది. మన ఆత్మశక్తి మాత్రము అనంతమైనది. ఆత్మశక్తికి అంతే లేదు.
ఈ ఆత్మశక్తిని ఆ సాగరంతో కూడా పోల్చలేము, ఎందుకంటే సాగరానికి కూడా హద్దులు ఉన్నాయి. అందరూ అనంతమైన సాగరం అంటారు. అనంతమైన సాగరం అంటే ఏంటి? నా కళ్ళు చూడలేవు అంతే, అందుకని అనంతంగా కనబడుతుంది. కానీ సాగరానికి అంతం లేదా? ఉంది. ఎందుకు అంతం లేదు సాగరానికి? అంత ఉంది. కానీ ఇక్కడ అలానే మన శరీర శక్తి మనము ఆ కొద్ది దూరమే చూస్తున్నాం, ఎక్కువ దూరం చూడలేకపోతున్నాం. అందుకే మన శక్తిని మనం తెలుసుకోలేకపోతున్నాం. కానీ ఇక్కడ మన శక్తిని మనం తెలుసుకోవాలంటే ఎలా? ఆత్మశక్తి ఇంపార్టెంట్. శారీరక శక్తి, ఈ మానసిక శక్తి ఇవన్నీ కూడా లిమిటేషన్స్ లో ఉంటాయి. ఈ ఆత్మశక్తిని తెలుసుకోవాలంటే ధ్యానము, ధ్యానం ద్వారా అంతర్ముఖ ప్రయాణం, ఇన్నర్ జర్నీ. ఎందుకంటే అనంతమైన ఆత్మ చైతన్య శక్తి నీ లోపలే ఉంది అంటారు సేపు. అలానే నేను ఆత్మస్వరూపాన్ని అంతటా ఉన్నాను, నీలోనూ ఉన్నాను, నువ్వు చూస్తున్న దానిలోనే ఉన్నాను, నువ్వు చూడని దానిలోనే ఉన్నాను, చరాచర జగత్తులో నేనే ఉన్నాను అంటారు శ్రీకృష్ణుడు. సర్వం కలివిదం బ్రహ్మ అన్న ఉపనిషత్ వాక్యం. ఉన్నదంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే, ఆత్మస్వరూపమే. సో అంతగా చూడగలుగుతున్న మనము మన లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? ధ్యానం ద్వారా మాత్రమే మనము అంతర్ముఖులం కాగలము. మనం అంతర్ముఖులం కాకుండా ఉండే విధంగా మనం ఏమవుతున్నాయి? మన ఆలోచనలు, మన ఎమోషన్స్ అవి తగ్గించబడాలి. అవి తగ్గించినప్పుడు మనము మన యొక్క ఇన్నర్ సెల్ఫ్ తో కనెక్ట్ అవుతాం. కానీ ఇన్నర్ సెల్ఫ్ తో కనెక్ట్ కాకుండా మనం ఇక్కడ ఆగిపోతున్నాం కదా. సో ఈ ఆత్మశక్తి గురించి కాస్త మనం మళ్ళీ తెలుసుకుందాం అనుకున్నా కూడా, ఈ భౌతిక ప్రపంచంలో నా శక్తి మేరకు నేను ఏ విధంగా శ్రమించాలి, నా శక్తిని నేను ఏ విధంగా తెలుసుకోవాలి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మన శక్తికి మనం ఏ విధంగా పరిధులు పరిమితులు పెట్టుకుంటున్నాము.
ఇప్పుడు ఎవరినైనా సరే ఒక కిలోమీటర్ పరిగెత్తగలిగే ఒక వ్యక్తిని అడిగితే కనుక ఎంత దూరం పరిగెత్తగలవు అంటే కిలోమీటర్ పరిగెడతానని చెప్తారు. కానీ అదే వ్యక్తి కనుక ఒక కుక్కను వదిలిపెడితే ఎంత దూరమైనా పరిగెత్తగలడు. ఏమంటారు, పరిగెత్తావా లేదా? లేదా శక్తికి ఆ పరిధులు పెట్టుకుని నేను ఇంతవరకు పరిగెత్తగలను ఆగిపోతాడా? ఇప్పుడు మీరు చూడండి, ఒక అడవిలో ఒక పులి జింకని వేటాడుతుంది. జింకని వేటాడినప్పుడు ఆ జింక పులి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, పరిగెడుతూ ఉంటుంది. వందకి తొంభై సార్లు జింకనే జయిస్తుంది. ఎందుకంటే అక్కడ తన శక్తిని తన శక్తిని గుర్తుంచుకోవడం లేదు, తన శక్తి గురించి ఆలోచించడం లేదు. తన యొక్క లక్ష్యం ఏంటి? నేను పులి నుంచి తప్పించుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా జింకే గెలుస్తుంది. అలాగే తన శక్తిని అంతర్గతంగా ఉన్న శక్తి అంతా ఆ టైంలో బయటకు వచ్చేస్తుంది. అంతర్గతంగా ఎంతో శక్తి ఉంది మన లోపల. కానీ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనము. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా టైర్డ్ అయ్యి వచ్చా, అలసిపోతా. అక్కడ ఏమైపోయింది? శక్తి క్షీణించిపోయింది. అప్పుడు ఒక పని చేయలేను, ఏదైనా పని ఉంటే కనుక. కానీ అది మార్నింగ్ మళ్ళీ లేచాను అనుకోండి, నా శక్తిని నేను తిరిగి పుంజుకుంటాను. నేను పుంజుకున్నప్పుడు ఏమవుతుంది? తిరిగి నా శక్తిని నేను తెలుసుకుని నేను నా పని నేను చేస్తాను, ఆ పని. సో ఒక సమయంలో నేను చేయగలిగిన పని ఇంకొక సమయంలో నేను చేయలేకపోతున్నాను. అంటే అక్కడ ఏంటి, నా లోపల ఆ శక్తి ఉంది, కానీ దాన్ని నేను మర్చిపోతున్నాను. నేను అలసిపోయాను, నేను చేయలేను, ఇలాంటి వాటితో. కానీ ఇలానే జరిగింది అర్జునుడికి కూడా. అర్జునుడు తన శక్తిని మర్చిపోయాడు. ఇక్కడ మళ్ళీ మనము రెండవ ఒప్పందానికి వెళ్ళాల్సి వస్తుంది. వ్యక్తిగతంగా తీసుకున్నాడు, ఊహాగానాలు చేశాడు. వీటన్నిటి యొక్క ఈ మూడింటి యొక్క ప్రభావము వాక్కు దోషపూరితంగా వచ్చేసింది. వీటన్నిటి యొక్క ప్రభావం ఏంటయ్యా అంటే తన శక్తిని తను తెలుసుకోలేకపోయాడు. అలాగే మనకు కూడా జరుగుతుంది కదా, మనకు కూడా మన వాక్కు దోషపూరితంగా ఉంటుంది. మనం ఎక్కడో జరిగిన దాన్ని మన జీవితానికి అన్వయించుకుని ప్రతిదాన్ని వ్యక్తిగతంగా తీసుకుంటున్నాము.
అలానే ఊహాగానాలు ఎక్కువగా చేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది? ఈ మొదటి మూడింటి యొక్క ప్రభావము ఈ నాలుగవ దానిపైన ఉంటుంది. మనం మన శక్తిని తెలుసుకోలేము. ఇక్కడ మన శక్తి ఏంటో మనం తెలుసుకోకుండా పరిగెడితే ఆ ఉన్న శక్తిని కూడా కోల్పోతాం. ఒకటిని ఒక నావలో ఒక గుడికి వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఆ ఒడ్డు చేరుకున్న తర్వాత ఇంకా గుడి చే మూసే టైం అయిపోతుంది అయ్యా, మరి మరి ఎలా వెళ్తారు అని అంటే, లేదు నేను పరిగెత్తుకుంటూ వెళ్తాను అంటాడు. మీరు నిదానంగా చే వెళితే త్వరగా చేరుకుంటారు అంటాడు అతను, ఆ పడవ నడిపేవాడు. ఇతనికి అర్థం కాదు, అదేంటి నిదానంగా వెళ్తే త్వరగా చేరుకోవడం ఏంటని పరిగెడతాడు. ఒక చోట పడిపోతాడు, దెబ్బ తాకుతుంది. సో ఏమైపోయింది? అతను తన శక్తిని తను తెలుసుకోలేకపోయాడు. పరిగెడదాం అనుకున్నాడు. ఆ పరిగెత్తడంలో తన శక్తిని తను కోల్పోయి కింద పడిపోయాడు. కింద పడిపోయాడు, దెబ్బ తగిలిపోయింది, తన శక్తిని ఇంకా కోల్పోయాడు. కానీ ఎప్పుడైతే మన శక్తికి తగ్గట్లుగా మనం ఉంటామో, శక్తి అంటే ఏంటి? కేవలం శారీరక శక్తి ఒకటే కాదు, మన మనోశక్తి కూడా. వేగంగా పరిగెత్తడం వల్ల ఏమవుతాము? మనం మనశక్తిని ఉపయోగించుకోలేము అక్కడ. అంటే ముందున్న సరిగా చూడలేము. కళ్ళు చూస్తూ ఉంటాయి కానీ అక్కడ మనసు పనిచేయదు. మనసు అంతా ఎక్కడుంది? ఎక్కడికో చేరుకోవాలని దానిపై ఉంది, ఇక్కడ లేదు దృష్టి. అందుకే ఏమైంది? తక్కువ పడిపోయారు. అందుకే ఒకతను తన కష్టాల నుంచి బయటపడడానికి గురువు దగ్గరికి వెళ్తారంట. గురువు దగ్గరికి వెళ్తే, గురువు గారు గురువు గారు నేను రోజుకు నాలుగు గంటలు ధ్యానం చేస్తే నాకు చాలా కష్టాలు ఉన్నాయి, మీరు చెప్పినట్టుగా నేను ధ్యానం చేస్తాను, కానీ రోజుకు నాలుగు గంటలు ధ్యానం చేస్తే ఈ కష్టాల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అని అంటారు. బయటపడితే గురువు గారు అంటారు, బాగా సంవత్సరం పడుతుంది అంటారు. అప్పుడు ఈ వ్యక్తి ఏమంటాడు, ఇంకెక్కువ ధ్యానం చేస్తే ఇంకా త్వరగా బయటపడవచ్చు కదా అని, మరి రోజుకి ఎనిమిది గంటలు ధ్యానం చేస్తే ఎన్ని రోజులు పడుతుంది అంటారు. రెండు సంవత్సరాలు పడుతుంది అంటారు. అదేంటి, నాలుగు గంటలు ధ్యానం చేస్తే ఒక సంవత్సరం పడితే, ఎనిమిది గంటలు ధ్యానం చేస్తే ఆరు నెలలే పట్టాలి కదా, రెండు సంవత్సరాలు ఎందుకు అవుతుంది అని అంటారు. అప్పుడు ఆ గురువు గారు చెప్తారు, ఇక్కడ నేను మొత్తం అన్నింటినీ త్యాగం చేయడానికి, ఆనందాన్ని అన్నింటినీ త్యాగం చేసి రావడానికి నీవు లేవు.
నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో అది నాలుగు గంటలలో నీకు వస్తూ ఉంటే మళ్ళీ ఎనిమిది గంటలు చేస్తే అర్థం ఏముంది అక్కడ? ఇక్కడ చెప్తున్నాడు, ఎంత అద్భుతంగా చెప్పాడు ఇక్కడ చూడండి, టోల్టెక్ నాలుగో ఒప్పందంలో. నీవు అలసిపోతావు, నీవు నీ లక్ష్యాన్ని కూడా మర్చిపోతావు, అదేవిధంగా నీవు ఎంజాయ్ కూడా చేయలేవు. patriji ఏం చెప్తున్నారు ఇక్కడ మనకి? జీవితం అనేది ఆనందించడానికి ఉంది. సో అందుకే ఎంతసేపు ధ్యానం చేస్తానని లెక్కలేయకుండా నేను సంతోషంగా ఆనందంగా జీవించగలను. నాలుగు గంటలు చాలు. అందుకే patriji చెప్తారు కదా మనకి, తొమ్మిది గంటల తరబడి కూడా ధ్యానంలో కూర్చొని అవసరం లేదు. క్వాంటిటీ ఆఫ్ ధ్యానం కాదు, క్వాలిటీ ఆఫ్ ధ్యానం అనేది ఉండాలి. నువ్వు చేస్తున్న పని నువ్వు ఎంజాయ్ చేయి. నాలుగు గంటలు ధ్యానం చేసి సరిపోతుంది అనుకుంటే ఈ ఎనిమిది గంటల ధ్యానం ఏమవుతుంది? ఆతృత ఉంది, ఇంకేదో పొందాలని ఉంది. నాలుగు గంటల ధ్యానం సరిపోతుంది కదా దానికి. సో ధ్యానాన్ని కూడా ఎంజాయ్ చేయగలగాలి, ఆనందించగలగాలి. ఎనిమిది గంటలు ధ్యానంలోనే గడిపితే ఇంకా మరి బట్ట పుట్ట ఏం అవసరం లేదా? కుటుంబం కూడా ఉండాలిగా, కుటుంబాన్ని కూడా చూసుకోవాలి కదా. ఏదైనా పనిని మనం చేస్తున్నామంటే ఆ పనిని మనం ఆనందించగలగాలి. ఎప్పుడైతే మనం ఆనందించగలమో అప్పుడు మన లోపల ఉన్నటువంటి ఆ శక్తి అంతా కూడా బయటికి రావడం ప్రారంభమవుతుంది. అప్పటి వరకు మనకి తెలియదు మన లోపల అంత శక్తి ఉంది అని. ఆ శక్తి ఉందని తెలియదు కాబట్టి మనం ఏం చేస్తాము? ఆ పనిని పరిపూర్ణంగా నిర్వర్తించలేము. అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వలేము. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక పని చేసినప్పుడు ఏ ఫలితాన్ని ఆశించకుండా చేస్తామో, లేదా లీస్ట్ రిజల్ట్. అక్కడ గురువు గారు చెప్పారు కదా, నాలుగు గంటలు ధ్యానం చేస్తే సరిపోతుంది అన్నప్పుడు హ్యాపీ నాలుగు గంటలు ధ్యానం చేయి. అంతేగాని ఎనిమిది గంటలు ధ్యానం చేస్తే ఏమవుతుంది? ఆశించడం ఎక్కువైపోతుంది. ఆశించేటప్పుడు ఏమవుతుంది? ఆ పనిని మనం ఎంజాయ్ చేయలేము. కాబట్టి ఎప్పుడైతే మనము మన శక్తిని తెలుసుకోవాలి, ఒక పది సంవత్సరాల వయసున్న పిల్లవాడికి అంత ఒక పది కిలోల బరువు ఎత్తే శక్తి ఉంటుంది. కానీ అతను ఇరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ బరువు ఎత్తగలుగుతాడు. అదే ఆ బరువు ఎత్తగలిగే నైపుణ్యాన్ని పెంచుకుంటే, ఇప్పుడు నేను ఇరవై కిలోల కంటే ఎక్కువ లేపలేను, కానీ కొంతమంది వంద కిలోలు కూడా లేపుతారు. ఎలా? సాధన ద్వారా. సాధన ద్వారా వారు వారి శక్తిని తెలుసుకుంటారు, వారు వారి శక్తిని మరింతగా విస్తరించుకుంటారు. ఒక వెయిట్ లిఫ్టర్ ఉంటాడు, వెయిట్ లిఫ్టర్ సాధన ద్వారానే కదా అంత బరువులు ఎత్తేది. మరి నేను ఎత్తగలనా? లేదు. అతడు తన లోపల ఉన్నటువంటి ఆ శక్తిని సాధన ద్వారా బయటికి తీసుకొచ్చాడు, తెలుసుకున్నాడు. సో అలానే ధ్యాన సాధన ద్వారా కూడా మనము మన లోపల ఉన్నటువంటి ఆత్మశక్తిని తెలుసుకుంటాము. ఎప్పుడైతే మనం ఆత్మశక్తిని తెలుసుకుంటామో మనం ఆనందంగా జీవిస్తాము. ఆ శక్తితో, ఆ శక్తికి ఏ పరిధి లేదు, ఏ పరిధి లేనిది ఆత్మశక్తి. భౌతిక శక్తికి పరిమితులు ఉన్నాయి, కానీ ఆత్మశక్తి అనంతమైనది. ఈ అనంతమైనటువంటి ఆత్మశక్తిని మనం తెలుసుకోవాలంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? ఊరికి అలా జీవితాన్ని గడిపేస్తున్నాం. అంటే ధ్యానం చేయని వారు, ధ్యానం చేస్తున్న వారు కాదు, ధ్యానం చేయని వారు. ఇంకా మనము మన శక్తిని మర్చిపోయాం, మన ఆత్మశక్తిని మర్చిపోయాం. కాబట్టి మనం ఇక్కడ ఆనందంగా ఉండడానికి జన్మ తీసుకోలేదు అన్న విషయం, తీసుకున్నామన్న విషయం తెలియకుండా పోయింది మనకి. మన శక్తిని మనమే నిరోధించుకుంటున్నాం అనవసరమైన ఊహల ద్వారా, ఊహాగానాల ద్వారా, అనవసరమైన జడ్జిమెంట్స్ ద్వారా, అనవసరమైన మాటల ద్వారా మన శక్తిని మనం తగ్గించుకుంటున్నాం. కానీ ఎప్పుడైతే ఈ మొదటి మూడింటి నుంచి మనం బయటపడతామో అప్పుడు మాత్రమే మన శక్తి మనకి తెలుస్తుంది.
శక్తిని తెలుసుకుందాం ధ్యానం ద్వారా, మన శక్తి మనకు తెలుస్తుంది. Thank you Srinivas గారు, thank you so much.
Thank you thank you very much sir. అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఎవరి శక్తి పరిధి మేరకు వాళ్ళు తెలుసుకోవాలి, అది కూడా ఆత్మశక్తి ద్వారా, ధ్యానం ద్వారా మనలోకి ఇన్నర్లోకి జర్నీ చేస్తే ఆత్మశక్తి ద్వారా మన శక్తి యొక్క పరిధి ఎలా తెలుస్తుంది అనే విషయాన్ని అద్భుతంగా వివరించారు. Thank you thank you very much sir from team Jagadguru Patriji.
Yeah, ఇక్కడ ఏమవుతుంది అంటే నేను ఈ ఫస్ట్ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. వాక్ దోష పూరితంగా ఉండకుండా ఉండడం. ఏమవుతుంది, నాకేం తెలియదు, నేనేం చేయలేను అనుకుంటే మీ శక్తిని మీరు ఎప్పుడు తెలుసుకుంటారు? మీరు తెలుసుకోవడానికి మనమే అడ్డుకట్ట వేసుకుంటున్నాం అక్కడ మొదటి ఒప్పందం. అందుకే దోషపూరితంగా ఉండాలి. ప్రతి దాన్ని మనం వ్యక్తిగతంగా తీసుకుంటున్నాం. ఎక్కడ ఏదో ఎవరు ఏదో అన్నారని, అప్పుడు నా శక్తిని నేను ఎలా తెలుసుకోగలను? దాని తర్వాత ఊహలలో ఉండిపోతాం. ఊహలలో ఊహలు నిజం అవుతాయా? ఒక లక్ష ఊహలు చేస్తే అందులో ఒక్క ఊహ నిజం అవుతుందేమో తెలియదు. మన మనసులో ఎన్నో రకాల ఆలోచనలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. అవి కూడా నథింగ్ బట్ ఊహలు. అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. అలా ఉన్నప్పుడు మన శక్తిని మనం ఎలా తెలుసుకుంటాం? అలా తెలుసుకున్నప్పుడు మనల్ని మనం గౌరవించుకోలేం కదా. నన్ను నేనే గౌరవించుకోలేనప్పుడు ఇంకా ఏం పొందుతాం మనం చెప్పండి? సో అందుకే మనల్ని మనం తెలుసుకోవాలి, ఫస్ట్ మన శక్తిని తెలుసుకోవాలి. అందుకే ఈ నాలుగు ఒప్పందాల్ని మనము ఆ చేద్దాం. నాలుగు ఒప్పందాలు. శ్రీనివాస్ గారు.
Okay sir, thank you sir, thank you sir. Masters అందరూ అన్మ్యూట్ చేసుకోండి, అమృత వాక్యాలు చెప్పుకుందాం. అహింస పరమో ధర్మః.
అహింసా పరమో
అహింస పరమో
అహింసా పరమో ధర్మః.
ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మం
ధర్మో రక్షతి
ధర్మో రక్షతి
ధర్మో రక్షతి రక్షితః.
రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా లోకా సమస్తా సుఖినో భవంతు.
సత్యమేవ జయతే.
లోకా సమస్తా సుఖినో
లోక
లోకా సమస్తా సుఖినో భవంతు.
భవంతు.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji.
జయ
జయ హో జగద్గురు
జయ హో జగద్గురు బ్రహ్మర్షి
జయ హో జగద్గురు
బ్రహ్మర్షి Brahmarshi Pitamaha Patriji.
జై హో pyramid spiritual societies movement.
జయ
జయ హో
జయ హో pyramid spiritual societies movement.
జై హో ఆల్ pyramid మాస్టర్స్.
జయ హో ఆల్
జయ హో ఆల్ pyramid మాస్టర్స్.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో జయ
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
Thank you thank you very much masters. తిరిగి రేపు రాత్రి తొమ్మిది గంటలకి ధ్యానము, తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్యానము, మరియు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు స్వాధ్యాయం మరియు సజ్జన సాంగత్యంలో భాగంగా మరి యొక్క మాస్టర్తో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకుందాం. అంతవరకు శుభరాత్రి.